రాష్ట్రంలో గౌతం అదానీ సంస్థతో చేసుకున్న ఒప్పందాలన్నీ రాష్ట్ర రాజకీయ పార్టీలకు ముడుపులు చెల్లించి చేసుకున్న ఒప్పందాలనని, ఇవి అక్రమ ఒప్పందాలనని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు G V M C floor leader doctor B Gangarao ఆరోపించారు. సిపిఎం విశాఖ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో శనివారం విశాఖలో డాబా గార్డెన్స్ అల్లూరి సీతారామరాజు విజ్ఞాన కేంద్రంలో అదానీ ముడుపులు, విద్యుత్ ఒప్పందాలు, ఆంధ్ర రాష్ట్ర రాజకీయ పార్టీల పాత్ర అనే అంశంపై సదస్సు నిర్వహించబడింది. ఆ పార్టీ జిల్లా కమిటీ సభ్యులు బి కృష్ణారావు అధ్యక్షతన జరిగిన ఈ సదస్సుకు ఆజాద్ శర్మ, గంగారావులు ముఖ్య వ్యక్తులుగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా గంగారావు మాట్లాడుతూ సోలార్ విద్యుత్కు ఏపీలో గత ప్రభుత్వం అల్లూరు జిల్లాలో ఉన్న భూములన్నీ అదానికి కట్టబెట్టిందని చెప్పారు. దీనికి పదిహేడు వందల యాభై కోట్లు ముడుపులు తీసుకున్నట్లుగా అమెరికా న్యాయ వ్యవస్థ వెల్లడించిందని అన్నారు.
అందువల్ల దీనికి అంతర్జాతీయంగా కొన్ని చట్టాలు అవన్నీ ఉన్న మనం కోర్టులో వేస్తే మన కోర్టు అమెరికా కోర్టుకి చెప్తే అమెరికా కోర్టు ఎంటర్ అయిపోతుంది. దావూద్ ఇబ్రాహిం లాంటి వాళ్ళు కరుగట్టి నేరస్తులు కూడా మన దేశానికి ఒప్పుకి అప్పచెప్పడానికి ఒప్పుకుంటుందా? ఆదాని పంప తేలాలి కదా. ఈ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ వీళ్ళు కూడా ఎంతసేపు చూసినా జగన్మజీ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వాడు కింద అక్కడ ఒప్పందం ఎందుకు డైరీలో లేవు, లేకపోతే అక్కడ ముడుపులు ఉండి ఉంటాయి సెక్యూర్. మరి ప్రపంచం అంటే అక్కడ ఏదో జరిగింది మనకు తెలియదు అది. అందువల్ల సెక్యూర్ మీద వస్తారు ఇందులో. ఇందులో చాలా మంది రఫ్ ఫిగర్ అది, ఎగ్జాక్ట్ ఫిగర్ తర్వాత తెలుస్తుంది. వాడికి వచ్చిన సమాచారం మేరకు అమెరికా స్టాక్ ఎక్స్చేంజ్ కమిషన్కి వచ్చినటువంటి సమాచారం మేరకు వాడు ఏదో చెప్పాడు ఇది. అందులో లంచాలు ఇవ్వడం అని ఒక నేరం. రెండో నేరం ఏంటంటే ఈ లంచాలు ఇవ్వడాన్ని దాచిపెట్టి నువ్వు పెట్టుబడులు సేకరించావు ఇక్కడ, ఇది రెండో నేరం. రెండు నేరాలకు నువ్వు పాల్పడ్డావు, వీడి మీద అభియోగాలు మోపారు. దీంతో పాటుగా వీడేం చేసాడు, ఈ అభియోగాలు మోపిన తర్వాత ఈ ఎస్ఈసి అని ఉంది కదా, సెక్యూరిటీ అండ్ ఎక్స్చేంజ్ కమిషన్, వీళ్ళు విచారణ చేయకుండా అదాని అక్కడ కూడా మేనేజ్ చేయబోయేటండి. అందువల్ల ఈ రెండింటితో పాటు మూడో నేరం ఏం చెప్పారంటే విచారణ జరగకుండా కూడా నువ్వు అడ్డుకున్నావు, అందుకని మూడో నేరం కింద కొట్టారండి. అందువల్ల మూడు రకాలైనటువంటి నేరాల్లో ఇప్పుడు ఉన్నారు. ఇందులో రెండు సూట్లు నడుస్తున్నటువంటి దేని మీద. ఒకటి ఏంటంటే ఈ foreign officials non bribery act చట్టం ప్రకారం రెండు కదా తప్పులు, లంచాలు ఇవ్వడం తప్పు, లంచాలు ఇచ్చానని దాచిపెట్టడం తప్పు, ఈ రెండు తప్పుల మీద ఒక సూటు. నువ్వు విచారణ జరగకుండా అడ్డుకున్నావు కదా, అది సెపరేట్, అది అది సెపరేట్ సూట్. రెండు సూట్లు నడుస్తున్నాయంటే ఇందులో ఎనిమిది మంది ముద్దాయిలు. ఈ ఎనిమిది మందిలోనూ గౌతమ్ అదాని ఏ వన్, ఏటు వీళ్ళ అబ్బాయి పేరు ఏంటంటే కరణ్ అదాని కరణ్ అదాని కరణ్ అదాని వీళ్ళ అబ్బాయి. అతనేంటంటే ఈ అదానీ గ్రీన్ ఎనర్జీ ఇండియా అనే కంపెనీ ఉంది కదా, దీని ఎండి అండ్ సిఇఓ అతను కరణ్ ఎనర్జీ, కరణ్ అదాని. అందువల్ల ఈ రెండో ముద్ద అవుతుంది. ఇంకా చాలామంది ఉన్నారు ఇందులో. అదానీ పోర్ట్స్ ఎండి వాడు ఉన్నాడండి, అతని పేరు ఏంటంటే వినీత్ జైన్. అతను కూడా ఇంపార్టెంట్. ఎనిమిది మందిలోని వీళ్ళు ముగ్గురు చాలా ఇంపార్టెంట్.
గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు అదానీ దగ్గర సుమారుగా పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు ముడుపులు తీసుకొని సోలార్ విద్యుత్తుని కేంద్ర సౌర విద్యుత్ సంస్థ ద్వారా అధిక రేట్లకి ఇరవై ఐదేళ్ల పాటు కొనుగోలు చేసుకునే ఒప్పందం కూడా చేసుకోవటం జరిగింది. ఇది పూర్తిగా అవినీతికరమైనటువంటి ఒప్పందం. అమెరికాలో కూడా ఈ ఒప్పందాన్ని అక్కడ ఉండేటటువంటి న్యాయ వ్యవస్థలో కూడా విచారణ జరుగుతూ ఉన్నది. ఈ నేపథ్యంలో రాష్ట్ర చంద్రబాబు నాయుడు గారిని మేము డిమాండ్ చేసేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర సౌర విద్యుత్ సంస్థ ద్వారా అదాని యొక్క సోలార్ విద్యుత్ కొనుగోలు చేసుకున్న ఒప్పందాన్ని పూర్తిగా రద్దు చేయాలనేటువంటిది సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. ఇంత దుమారం చెలరేగుతూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు నీళ్లు నలుపుతూ ఉన్నాడు. ఆలోచిస్తాను, న్యాయ కోవిధులను మాట్లాడుతున్నాను, పరిశీలన చేస్తున్నామని చెప్తూ ఉన్నాడు. అంటే ఏమిటి, అదాని అంటే టారెత్తుతూ ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి మాకు అర్థమవుతూ ఉన్నది. అలాగే అంతేకాదు, ఈ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అనేక సౌర విద్యుత్ ఒప్పందాల కోసం, అలాగే పంపుడు స్టోరేజ్ విద్యుత్ ఉత్పత్తి కోసం అటు ఉత్తరాంధ్రలోను రాయలసీమలోను వేల ఎకరాలు భూముల్ని కట్టబెట్టడానికి కూడా ఒప్పందాలు చేసుకోవటం జరిగింది. ఆ విధంగా అలాట్మెంట్ కూడా ఇవ్వటం జరిగింది. వాటిని అన్నిటిని కూడా ఇప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు జనసేన కూటమి రద్దు చేయాలి. రద్దు చేయకుండా వాటిని కొనసాగించటం అంటే అర్థమైందంటే చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం కూడా అదానికి లొంగిపోతున్నట్లు అనేటువంటి సరిపోతుంది. ఇరవై ఐదేళ్ల పాటు లక్షల కోట్ల రూపాయలు ప్రజల మీద భారాలు వేయటానికి తెగబడుతూ ఉన్నారు. దీన్ని రద్దు చేయాలనేటువంటి మేము కోరుతూ ఉన్నాం. అంతేకాదు, మేము జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతూ ఉన్నాం, నరేంద్ర మోడీకి లొంగిపోయి ఆ పాపాన్నంతా కూడా ప్రజల మీద ఎలా వేస్తావని మేము అడుగుతూ ఉన్నాం. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారికి అంటే రోజు విమర్శిస్తూ ఉంటావు జగన్మోహన్ రెడ్డి గారిని? మరి ఈ అక్రమ విద్యుత్తు అదాని దగ్గర రెండు పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు దిగమిందావు, కేసు ఎందుకు రిజిస్టర్ చేయవు? అదానీ మీద ఎందుకు కేసు రిజిస్టర్ చేయవు? నరేంద్ర మోడీ ఎటు చేయట్లేదు. నరేంద్ర మోడీ చేతిలో ఉన్నటువంటి ఒక పెద్ద క్రోనీ క్యాపిటలిస్టు, అతని దగ్గర వేల కోట్ల రూపాయలు బీజేపీ ముడుపులు తెచ్చుకుంటూ ఎన్నికల్లో డబ్బు పంపిణీ చేస్తూ అధికారంలో రాబట్టడం కోసం అతన్ని వాడుకుంటూ ఉన్నారు. ఆ దానికోసం దేశంలో సంపద అంతా కూడా అతనికి దారబోస్తూ ఉన్నారు. అదే వైఖరిని ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు అనుసరించారు. తెలుగుదేశం ప్రభుత్వం కూడా ఇదే వైఖరిని అనుసరిస్తున్నారు. అందువల్ల బీజేపీకి అలాగే జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు మధ్య అదాని విషయంలో ఎటువంటి తేడా లేదు. ఇప్పుడు బీచ్ భీమిలి బీచ్, శ్రీకాకుళం, అటు మచిలీపట్నం దాకా మొత్తం బీచ్ని మొత్తం కూడా అదానికి ఇవ్వటానికి కోసం చంద్రబాబు నాయుడు కొత్తగా అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రయత్నం చేస్తున్నాడు. ఒప్పందాల కోసం రెడీ అయిపోయారు. మరి బీచ్ మొత్తం అదానికి కట్టి పెడుతున్నావు. మరి జగన్మోహన్ రెడ్డి గారు సో సోలార్ విద్యుత్ ముడుపులు తీసుకున్నట్టే ఇది కూడా ఏం తేడా ఏం లేదు. అలాగే డేటా సెంటర్ విశాఖపట్నం చంద్రబాబు నాయుడు గారు గతంలో కేటాయించాడు, జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని రద్దు చేస్తానన్నాడు, మళ్ళీ కొనసాగించాడు. ఈయన వచ్చిన తర్వాత ఇంకా భూమిని అదనంగా కేటాయిస్తామని చెప్తూ ఉన్నారు. అప్పికొండ దగ్గర డీసాలినేషన్ ప్రాజెక్టు అదానికి ఇస్తానని చెప్తూ ఉన్నావు. మొత్తం సర్వం విశాఖపట్నాన్ని మీ ప్రభుత్వం వచ్చినా కూడా అదానికి దా ద్వారదత్తం చేస్తున్నారు. ఏమిటి తేడా జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి ఈ అదానికి సంపదనంతా దోసిపెట్టట్లో ఎటువంటి తేడా లేదు. బీజేపీ నరేంద్ర మోడీ నాయకత్వంలో ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి, ఒక పక్కన చంద్రబాబు నాయుడు, ముగ్గురు కలిసి ఆంధ్ర రాష్ట్రాన్ని హోల్సేల్గా జగన్ జ అదానీ కట్టబెట్టేటటువంటి కుట్రలో తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. అందువలన ఈ ప్రజల మీద భారాలు వేసేటటువంటి విద్యుత్ ఒప్పందాలన్నింటినీ రద్దు చేయడానికి చంద్రబాబు నాయుడు గారు చేయటం ముందు వెళ్తూ ఉన్నాడు, చేయట్లేదు. చేయాలంటే భయంగా నరేంద్ర మోడీతోటి భయపడుతూ ఉన్నాడు, అదానితోటి భయపడుతూ ఉన్నారు అనేటువంటి మేము భావిస్తూ ఉన్నాం. ఇది చాలా దుర్మార్గం. వెంటనే ప్రజల ప్రయోజనాల రీత్యా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అదానితో చేసిన